ZB9NEWS కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ 39వ డివిజన్ ప్రగతి నగర్ లో లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం మగువ ప్రతినిధి సోమారపు లావణ్య, అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా గోదావరిఖనికి చెందిన స్త్రీల వైద్య నిపుణులు డాక్టర్ లక్ష్మీవాణి, వనజ రాపోలు పాల్గొని సుమారు 100 మంది మహిళలకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం వారికి అవసరమైన మందులను ఉచితంగా సరఫరా చేశారు. అనంతరం కాలనీ వాసులకు ఆరోగ్య సలహాలను గురించి వివరించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం మగువ ప్రతినిధి సోమారపు లావణ్య మాట్లాడారు.
ప్రెసిడెంట్ అయినటువంటి డాక్టర్ వనజ మేడం గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మగువా క్లబ్ ఏర్పడినప్పటి నుంచి కూడా లయన్స్ క్లబ్ అంటే ఏంటిదంటే పేదవారి రుణపడి ఉంటామని తెలియజేస్తూ రామ్
అంటే ఎసిడిటీ అమ్మా సిస్. ఇంకోటి మెడ నొప్పి ఉందా? లేదు. మెడ నొప్పి ఈసీజీ ఎప్పుడన్నా తీయించారా? తీయించారు. చెయ్యి నొప్పి అయినా సరే ఇచ్చేసా. అమ్మ, ఒకవేళ నీకు ఇక్కడ లేకపోతే అమ్మా.
మరి ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం మగువ తరఫున ఉచిత శిబిరం, హెల్త్ శిబిరంని మరి ఈరోజు ప్రగతి నగర్ 39వ డివిజన్లో ప్రారంభించడం జరిగింది. మరి ఈరోజు చూసినట్టయితే రామగుండం మరి చుట్టుపక్కల పరిసర ప్రాంతంలో కూడా హెల్త్ కండిషన్స్ చాలా కూడా దిగజారిపోయి ఉన్నాయి. క్లైమేట్ కండిషన్సే కానీ లేకపోతే వెదర్ కండిషన్సే కానీ మరి చూస్తున్నటువంటి ఈ దోమలతోని మరి ప్రకృతితోని కూడా మరి ఎన్నో విష జ్వరాలు, పేద ప్రజలు కూడా చాలా బాధపడుతున్నారు. అన్ని హాస్పిటల్స్ చూసినట్టయితే మరి కిటకిటలు ఆడుతున్నాయి. మరి ఆరోగ్య రీత్యా మరి మహిళల కోసం కూడా ఒక హెల్త్ క్యాంప్ నిర్వహించాలని లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం మగువ తలపెట్టింది. మరి ఇలాంటి ఉచిత సేవల్ని పేద ప్రజలకు వారికి నేరుగా దగ్గరకు వెళ్ళి వారి మందులు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఐదర్ గైనిక్ ప్రాబ్లమ్సే కానీ అలాగే ఇప్పుడు వస్తున్నటువంటి ఏదైతే ఫీవర్స్కి కూడా వారు మరి డాక్టర్స్ చెకప్ చేయడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసినటువంటి డాక్టర్ లక్ష్మీవాణి మేడం గారికి అలాగే డాక్టర్ వనజ మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి వారు ఇస్తున్నటువంటి ఈ సేవలు నిజంగా కూడా ప్రశంసనీయం. మరి వారి యొక్క సేవలను కూడా ప్రజలు చాలా మంచిగా సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇక్కడ విచ్చేసిన ప్రజలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.